2011 నుంచి స్కూల్స్ కాస్త కాలేజీగా అప్గ్రేడ్ అయినాయి.
ఓకే.
కానీ టీచర్ని మాత్రం పెంచారు, నాన్ టీచింగ్ వర్కర్స్ మాత్రానికి పోస్టింగ్ వేయలేదు.
ఒక్క స్కూల్కి అప్రాక్సిమేట్లీ ఎంతమంది ఉన్నారు? అంటే non teaching staff?
23 employees ఉంటారు. Teaching, non teaching.
Non teaching, only non teaching
Non teaching 12 మంది ఉంటారు ఒక్కొక్క చోట.
ఎంతమంది స్టూడెంట్స్కి?
300 మెంబర్స్.
అబ్బో!
6th నుంచి ఇంటర్ వరకు ఉంటుంది ఈ స్కూల్, కస్తూర్బా స్కూల్. ఇది సెంట్రల్ స్కీము, 60-40 ఫండ్ వస్తుంది.
రేషియో ప్రకారం ఇస్తారు. రేషియో ప్రకారం మీకు సాలరీస్ ఇస్తారు. ఓకే.
శాలరీస్ కూడా అక్కడి నుంచే. మాకు 60%లోనే విత్ శాలరీ మెను. పిల్లలు ఏనాడు స్టేట్ ఇస్తుందో తెలియట్లేదు మాకు.
Okay.
అందుకే మాకు శాలరీస్ పెరగట్లేదు అని అనుకుంటున్నాం మేము.
Okay.
ఇందులో 15 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి నాన్ టీచింగ్ వర్కర్లు ఉన్నారు. కాలేజ్ పెరిగింది కానీ దానికి అనుగుణంగా స్టాఫ్ను పెంచలేదు.
ఓకే.
సో పని భారం పెరుగుతుందన్నమాట.
Okay.
టీచర్లు అయితే పెంచారు.
మీకు ఎన్ని గంటల పని?
ఇడ్లీ వీళ్ళకు
పొద్దున పూట వంట కుక్కలు అయితానండి. పొద్దున పూట 6 నుండి, పొద్దున పూట 6 నుండి సాయంత్రం 7:30 వరకు.
4ంటికి 5ంటికి వస్తారు. పిల్లల మెనూ పెరిగింది, వాళ్ళ కష్టం పెరిగింది.
ఓకే.
ఆ మెనూ ఏంటంటే ఇడ్లీ, దోశ, పూరి, ఎవ్రీ సండే చపాతి, బోండా.
బోండా, పకోడీ,
ఇప్పుడు కొత్త మెనూ పెంచారు. ఆల్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ కి కామన్ మెనూ పెట్టారు. అది ఆ పని భారం పెరుగుతుంది అనమాట. అంటే అప్పుడున్న ఎంప్లాయీస్నే కంటిన్యూ చేస్తున్నారు. టీచర్ని రిక్రూట్మెంట్ చేస్తున్నారు కానీ నాన్ టీచింగ్ని చేయట్లేదు. చేయకపోవడం వల్ల పని భారం అవుతుంది.
మీ జీతం ఎంత?
నేను అకౌంటెంట్ని, అకౌంటెంట్ కూడా నాన్ టీచింగ్ స్టాఫ్లోనే.
మీ జీతం ఎంత అకౌంటెంట్?
అకౌంటెంట్కి స్టేట్ వైజ్గా 14,300.
ఓ అంతే. ఆ,
ఎస్ సార్, మేము ఎంకాము, పీజీలు, బీఈడీలు అన్నీ చేసాము.
అవును కదా, 14.
టీచర్లకి అయితేనేమో వాళ్ళకి వెయిటేజ్ 5 మార్కులు కలిపారు, మాకు మాత్రం వెయిటేజ్ కలపలేదు. మరి మేము 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. వేరే జాబ్ ప్రిపేర్ అవుదామంటే టైం దొరకదు. లాస్ ఆఫ్ పే తీసుకుందామంటే లాస్ ఆఫ్ పే ఇవ్వరు.
ఇదే ఫుల్ వర్క్ అవుతుంది. ఫుల్ డే వర్క్ ఇదే.
ఫుల్ డే వర్క్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు హెచ్ఎంఎస్ అని హాస్టల్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని అన్ని ఆన్లైన్లోనే చేయడం జరుగుతుంది. అకౌంటెంట్లు అది ఇంటికి పోయాక కూడా ఫోన్లో మేము అప్డేట్ చేయాల్సి వస్తుంది. ఉప్పు, పప్పు, కారం మొత్తం ఒక 50-70 ఐటమ్స్ ఉంటాయి మన ఇంట్లో వాడుకునే వస్తువులన్నీ. అవన్నీ అప్లోడ్ చేసి ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్, ఇష్యూ, మళ్ళీ క్లోజింగ్ చేయాల్సి వస్తుంది. పని భారం అవుతుంది. అసలు చేతనవ్వట్లేదు, ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతున్నాయి. చూంచుకుందామంటే హెల్త్ ఇన్సూరెన్స్ లేదు, ఎక్స్గ్రేషియా లేదు. ఆన్ డ్యూటీలో మా వర్కర్లు అటెండర్ రీసెంట్గా మహబూబ్ నగర్ జిల్లాలో KGBలో డ్యూటీకి వస్తా వస్తా భర్త బండి మీద వస్తుంటే టూ వీలర్లో వెనక నుంచి కారు గుద్ది అక్కడే స్పాట్లో చనిపోయింది.
ఉమ్.
అలాంటి వాళ్ళకి ఎక్స్గ్రేషియా లేదు. అట్లా మళ్ళీ తోటి ఎంప్లాయీస్ అందరు కలిసి కొన్ని లేదు, తోటి ఎంప్లాయీస్ అందరు కలిసి తలా ఇంత వేసుకుని వాళ్ళ కర్మలు చేయాల్సి వస్తుంది, దహన సహనం చేయాల్సి వస్తుంది.
అంటే ఉద్యోగులాగా లేరు మీరు. ఉమ్.
ఎలాంటి హెల్ప్ లేదు ప్రభుత్వం నుంచి. మమ్మల్ని ఎంప్లాయీగా గుర్తించి మాకున్న క్వాలిఫికేషన్స్ బట్టి మమ్మల్ని స్కూల్ అప్గ్రేడ్ అయింది కాబట్టి మమ్మల్ని కూడా అప్గ్రేడ్ చేయండి. చేయడంలో తప్పేం లేదు కదా సార్. మేము 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పుడు చేయడంలో తప్పేముంది?
పిఎఫ్ఈఎస్ ఇక్కడ
నిన్న నా పేరు మధుర, నేను నైట్ వాష్రూమ్గా పనిచేస్తున్నాను. 2025 జిల్లాకి 3 స్కూళ్ళు ఉన్నప్పటి నుంచి 2005 నుంచి నైట్ వాష్రూమ్గా పనిచేస్తున్నాను. నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్. అప్పుడు జాయిన్ అయినప్పుడు 35 ఇయర్స్ ఏజ్లో నేను స్కూల్లో జాయిన్ అయ్యాను. 2500 జీతంతో ఈ స్కూల్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు 2500, 21 సంవత్సరం పూర్తయ్యి 22వ సంవత్సరం జరుగుతున్న మినిమం 10,000 జీతం కూడా లేదు. వర్కర్స్ అంటే నైట్ వాచ్మెనే కాదు, డే వాచ్మెనే కాదు, వంట వాళ్ళు ఆ హాస్టల్లో పనిచేస్తూ ఉన్నప్పుడు ఎటువంటి దెబ్బలు తగిలినా, వాళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ ఎటువంటి బెనిఫిట్స్ మాకు గవర్నమెంట్ నుంచి లేవు. స్కూల్ ఎస్ఓస్ నుంచి కూడా ఏ స్కూల్ నుంచి ఏమీ లేవు. ఏమైనా మా వచ్చే జీతంలో నుంచే మేము మా జీతం నుంచే మేము ఖర్చు పెట్టుకోవాలి. వచ్చే జీతం ఫ్యామిలీస్కి అసలు సరిపోవడం లేదు. ఖర్చులు పెరుగుతున్నాయి, పిల్లల మెనూ పెరుగుతుంది, కానీ మా జీతాలు మాత్రం ఏ మాత్రం ఒక్క రూపాయి కూడా పెరగట్లేదు.
ఎన్ని గంటల పని?
సాయంత్రం 5 గంటలకు వెళ్తే మళ్ళీ ఈవినింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి 7 వరకు, 7 గంటల వరకు స్కూల్లోనే ఉండాలి. 7 గంటల తర్వాత మాకు డే వాచ్ 12 గంటల డ్యూటీ.
అంటే 12 గంటల డ్యూటీ.
కానీ ఫలితం మాత్రం ఏమీ లేదు. కానీ మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కాలేజెస్కి టీచర్లు ఇచ్చారు కానీ వర్కర్లు ఇవ్వలేదు. స్కూల్కి ఇచ్చిన వర్కర్స్నే కాలేజీకి వాడుతున్నారు. టీచర్లు ఇచ్చారు కానీ మాకు స్కూల్కి మాత్రం, కాలేజీకి మాత్రం వర్కర్స్ని ఇవ్వలేదు. వర్కర్స్ని పెంచాలి, మా జీతాలు పెంచాలి, మమ్మల్ని రెగ్యులైజ్ చేయాలి. ఎందుకనంటే గత ప్రభుత్వంలో
మీకు ఇంటికాడ నుంచి రవాణా ఛార్జీలు ఇస్తారా? ఇంటికాడ నుంచి అవి ఏం లేవు.
లేదు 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 నాన్న, ఏమి ఇవ్వరు మాకు. మేము కిరాయికి ఉంటాం. నెలకు 5,000 రూపాయలు మాకు కిరాయికే పోతుంది. కిరాయి ఇల్లు పల్లెటూరులో ఉన్నా కానీ రెంట్లు మాత్రం 5,000 రూపాయలు, 4,500.
హాస్టళ్ళు దూరంగా ఉంటాయా, సిటీలోనే ఉంటాయా?
హాస్టల్స్ ఊరుకు చివరిలో ఉంటాయి.
మరి ఛార్జీలు నెలకి ఎంత అయితే?
ఛార్జీలు ఏమి లేవు నాన్న. ఆ వచ్చే 9,700లో నుంచి మా ఛార్జెస్ అన్ని, మా ఇంటి మా బ్రతుకు తెరువు అంతా అంతే. ఏంటి అని అంటే మేము కోరుకునేది ఏంటి అని అంటే పిల్లల మెనూ పెరిగినప్పుడు మాకు జీతాలు పెంచాలి.
అవును.
వేరే స్కూల్స్లో ఉన్న జీతాల్ని మాకు కూడా అమలు చేయాలని కోరుకుంటున్నాం మేము.
సంవత్సరాలు 3 సంవత్సరాలు చేశారు.
నువ్వు వంట గురించి చెప్పమ్మా, నీ ఏంటి కష్టాలు?
కుక్కని సార్ 6ంటికి వస్తాం సార్, 7:30. పొద్దుపూట టిఫిన్, చట్నీ ఉండాలి, మరి కూరలు, గుడ్లు, మళ్ళీ సాయంత్రం స్నాక్స్.
ఉదయం 6 గంటలకి. పొద్దు
7:30 వరకు ఇక అందులోనే ఉండాలి సార్.
ఎప్పుడు 7:30?
రాత్రి 7:30 వరకు ఉండాలి.
ఊరి నాయన, 6 మంత్స్.
పొద్దుపూట 6ంటికి వచ్చి మళ్ళీ వెళ్ళేది లేదు, వెళ్ళేది లేదు, ఇంటికి
హెవీ వర్క్ లోడ్ ఇది, హెవీ వర్క్ లోడ్ ఇది.
ఈ పిల్లల కోసం మీ పిల్లలకు దూరం అవుతున్నారు.
వెళ్ళేది లేదు. ఇక మా పిల్లల కోసం మా పిల్లల్ని వదిలేసి ఈ పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది.
అవును కదా. అయ్యో.
ఇంకా అది సార్, మాకు జీతాలేం తక్కువ, పని ఎక్కువైంది. కాలేజీ ఆహా కాదండి,
8 గంటల పని కాదా మీది?
కాదండి, పొద్దుట సాయంత్రం అయితే
సాయంత్రం వరకు ఉండాల్సి వస్తుంది.
ఒకళ్ళు ఇంటికి పోయేద్దామంటే, ఇంటికి వెళ్ళి పోయేద్దామంటే కుదరదా?
స్నాక్స్ పెట్టాలి 4:30కి మళ్ళీ పిల్లలకి.
కుదరదు. మధ్యలో ఏది 1 గంట వరకు, 1 గంటల మధ్యలో ఒక అర్ధ గంట వరకు
వెళ్ళొచ్చు, కానీ వెళ్ళడానికి పని ఉంటది కదా సార్.
పని ఉంటుంది సార్,
ఓకే. ఆహా.
ఎందుకు అట్లా వెళ్ళలేకపోతున్నా, టైం యూజ్ చేసుకోలేకపోతున్నా అంటే అదనంగా ఎంప్లాయ్ లేడు కాబట్టి ఆ
పని ఉంటుంది.
మళ్ళీ
పని కూడా వీళ్ళు చేసుకోవాల్సి వస్తుంది.
మేము డబల్ పని చేసుకోవాలి కదా, డబల్ పని చేసుకోవాలి.
పిల్లలు పెరిగారు కానీ షాపును పెంచలేరు. సో అందువల్ల వీళ్ళు ఉపయోగించుకునే వినియోగించుకునే టైంని కూడా అక్కడే కేటాయించి పిల్లలు పెరగటం వల్ల ఆ పని వీళ్ళు చేస్తున్నారు.
అంటే సుమారు 12 గంటలు అవుతుంది.
12 గంటలు అయింది ఈజీగా,
ఎంత మీ జీతం?
వీళ్ళకి 9,700
19,000, 9,700.
9,000? 19,000?
లేదండి,
9,000.
డిజిగ్నేషన్ బట్టి
9,000 అండి మాకు.
అయ్యో, 9,000 14 గంటలు.
ఇబ్బంది.
దానికోసం అండి
శ్రమదోపిడీ అని.
మరి ఎన్నిసార్లు బస్ ఛార్జీలు పెట్టి
మళ్ళీ మీకు ఛార్జీలు అవుతాయి కదా?
అవుతాయి సార్. ఏం చేస్తాం, గవర్నమెంట్ అనే పేరుతోటి చేయడం.